పో పో పో. ఏయ్ హే హే ఓ ఓ ఓ హే డ్ర్ డ్ర్ హే పో. అరే డ్ర్ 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 హే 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 పో పో. హే హే పద పద. పో పో పో. హే వెళ్ళు వెళ్ళటు వెళ్ళు. హే పో ఓ అమ్మంటుంటే త్వరగా వెళ్ళండి. హే హే వెళ్ళు లోపలికి వెళ్ళు. వెళ్ళు.
ఏంట్రా అప్పుడే పని అయిపోయిందా?
అయిపోయిందమ్మా.
ఎందుకు అరుస్తోంది? వాటికి గెంజెట్టావా లేదా? నీళ్ళు పెట్టకుండా వదిలేశాడు. ఏ పక్కెళ్ళు, ఇదిగో తాగండి. ఎక్కడా కర్రోడు కనపడ్డు? ఏరా బాబు, కర్రోడు కనపడ్డం లేదేటి?
కనపడ్డం లేదా?
అవునరా.
ఏమైంది? మునియప్పన గుడి దాటొచ్చిందాక చూశానే.
మినియప్పని గుడి దగ్గర చూసావా?
ఎక్కడికి వెళ్ళిందో తెలియడం లేదే. రే నల్లడా, రే నల్లడా, అబ్బా బా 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 నల్లడా, బా బా నల్లడా, రే నల్లడా, బా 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 నల్లడా, బా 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 రే నల్లడా, మే నల్లడా, బా వే నల్లడా, రే నల్లడా, నల్లడా, రే నల్లడా, బా వే మే నల్లడా, రే నల్లడా, బా.
I'm appearing for the plaintiff, Your Honor.
వాది కెమెరా సమర్పించిన ఆధారం ప్రకారం భారతీయారు వృద్ధుల ఆశ్రమంలో నివసిస్తున్న తిరు అళగర్ అనేవారు చట్ట ప్రకారం అతనికి తాతయ్య అవుతారని ఈ కోర్టు నిర్ణయించి తీర్పుని ఇస్తుంది. తాతని జాగ్రత్తగా చూసుకో.
బాగా చూసుకుంటానమ్మా.
మీ సాయం ఎప్పటికీ మర్చిపో.
సరే, మీరు తాతయ్య గారిని తీసుకెళ్ళండి, నాకు టౌన్లో కొంచెం పనుంది, అది ముగించుకుని వచ్చేస్తాను. సరేనా?
సరే.
పెద్దయినా నమస్తే అండి.
ఏంటి రాజు, ఏంటి ఈ ఊరికి వచ్చావు?
బన్నారమ్మ గుడిలో మా బాబాయ్ కూతురికి చెవులు కుడుతున్నారండి, అక్కడికే వెళ్ళొస్తున్నాను.
అంటే కక్క ముక్క విందుకు వచ్చానని చెప్పు.
అవునండి.
సరే వెళ్ళొస్తాను.
సరే సరే, వెళ్ళరండి.
సరేనయ్యా.
సరే.
ఎక్కండి ఎక్కండి ఎక్కండి.
తాతయ్య, ఇందులో పళ్ళు బన్ను బిస్కెట్లు ఉన్నాయి, తీసుకోండి.
ఎందుకయ్యా ఇవన్నీ?
ఆకలేసినప్పుడు తినండి తాతయ్య, పెట్టుకోండి.
సరే.
తాతయ్య, వెనకాల కూర్చుంటాం, ఏమైనా కావాలంటే పిలవండి.
సరేనయ్యా.
లగేజ్కి విడిగా టికెట్ తీసుకోండి.
రే, కొంచెం జరిగి కూర్చో.
అక్కడంతా ఖాళీగానే ఉందిగా, అటు కూర్చోరా.
ఓహో.
తాతని దత్తత తీసుకున్నాడని చెప్పాను కదా, అదిగో ఆయన ముందే ఉన్నాడు చూడు.
వీడా? ఇదిగో తమ్ముడు, తమ్ముడు.
నన్నండి? చెప్పండి.
మీకెందుకు ఈ అనవసరమైన పనులన్నీ? ఏం చేస్తున్నారో తెలిసే చేస్తున్నారా? మిమ్మల్ని అనడంలో ప్రయోజనం లేదు, మిమ్మల్ని నమ్ముకుని వచ్చారే ఆ పెద్ద ఆయన, ఆయన అనాలి.
మీరు చెప్పిన దాంట్లో తప్పేం లేదండి, ఎందుకంటే అదే నిజం. మేమిద్దరం దొరికింది తిని ప్రాణాలతో బతకడమే చాలా గొప్ప విషయం అండి. మరి ఆ పెద్ద ఆయన ఎందుకు దత్తత తీసుకొచ్చానో అడుగుతున్నారా? అన్నిటికీ అడ్డమైన ప్రేమే కారణం అండి. చూసారుగా, చేయాల్సినవన్నీ చేసి ప్రశాంతంగా నిద్రపోతున్నాడు.
అవును.
సరే, వాడు పడుకొని ఆ కథ ఏదో నేనే చెప్తాను.
ఏమయ్యో ఏమయ్యో, పొడవు నడువులో పొండుతాయిని ఏనుగు తొక్కేసింది. త్వరగా రండి అయ్యా, త్వరగా రండి.
మునియప్ప, ఎవరైనా ఫారెస్ట్ ఆఫీసర్కి ఫోన్ చేయండి అయ్యా. రండి రండి, తొందరగా రండి.
హలో సార్, వినిపిస్తుందా? నేను ఇటుపాలెం నుంచి చేస్తున్నానండి. ఇక్కడ ఒక ఆవిడ్ని ఏనుగు తొక్కేసింది సారు, కొంచెం తొందరగా రండి అయ్యా.
ఏమైందిరా?
రారా.
రే, ఏంటో సపరా ముందు. రే, ఎక్కడికి రా తీసుకెళ్తున్నావు?
రే, ఊర్లో అందరూ అడవిలోకి వెళ్తున్నారు, అప్పుడు ఊర్లో ఎవరు ఉండరురా, అర్థమవుతుందా?
అర్థమైంది అర్థమైంది.
వాళ్ళు తిరిగి వచ్చేలోగా ఊరంతా దోచేసుకోవాలి.
సరే
త్వరగా రా. రారా.
వెళ్ళు, వెళ్ళు.
నువ్వు ముఖరాసి ఇంటికి వెళ్ళు, నేను పళనిస్వామి ఇంటికి వెళ్తా.
రంగు మారిపోయినట్టే.
రే సూరి, రే ఏం చేస్తున్నావురా?
ఇల్లు మొత్తం వెతికేసాను రా, రూపాయి కూడా దొరకలేదు. కానీ కోడి పులుసు వాసన అదిరిపోయిందిరా. అందుకే ఎలాగో వచ్చేసాం కదా, లాగించేస్తున్నాను. రారా నువ్వు కూడా తిందుకొని.
ఇలా కడుపు నిండా తింటే ఎలా రా పనిచేయబుద్ధి అవుతుంది? ఈ రోజు మనకు వచ్చిన కలెక్షన్ 2 క్వార్టర్లు కొనుక్కొని తాగడానికి కూడా సరిపోదురా. అసలు ఇదో ఊరారా?
ఊరిని కాల్ చేసి పోండ్రా ఎదవల్లారా. దీనికి ఇదే పని అయిపోయింది. ఏయ్, నీకంటే మేము ఎలా కనిపిస్తున్నాం? ఏదో దొంగల్ని చూసి మురుగుతున్నట్టు మురుగుతోంది మావా.
రే అది ఫారెస్ట్ జీపురా. మన కాళీ సార్ వచ్చుంటారేమో. మన విషయం ఎంతవరకు వచ్చిందో కనుక్కుందాం. ఊళ్ళో వాళ్ళకు కూడా మన మీద డౌట్ రాకుండా చూసుకోవాలి. పద పద.
అయ్యో ఎంత పని అయిపోయింది చూడండి అయ్యా, నా భార్యకి ఏ గతి పట్టిందో. అయ్యయ్యో నాకు తల్లి లేకుండా పోయిందే. అయ్యయ్యో నన్ను వదిలేసి వెళ్ళిపోయావే, ఇక నన్ను ఎవరు చూసుకుంటారా? అయ్యో అయ్యో ఇటు చూడండి అయ్యా, మా అమ్మ ఎలా చచ్చిపోయిందో.
ఏంట్రా ఆడుకుంటున్నారా? ఫోన్ పెట్టరా. కొంచెం నిశ్శబ్దంగా ఉండండమ్మా.
అయ్యా అయ్యా చూడండి అయ్యా మా అమ్మ.
సార్, ఈవిడ పేరు పొన్నుతాయి, వయసు 48 ఏళ్ళు ఉంటాయి. రాత్రి కాపలాకి వచ్చింది. సింగిల్ ఎలిఫెంట్ అటాక్ చేయడం వల్ల ఆమె లెఫ్ట్ షోల్డరు, చెస్ట్ పూర్తిగా డ్యామేజ్ అయిపోయాయి. స్పాట్లో చనిపోయింది సార్.
ఈ తోట యజమాని ఎవరు?
ఈ ఊరి మాజీ నాయకుడు. సమాచారం అందించాం, బయలుదేరి వస్తున్నారు.
అయ్యా, ఈ విధంగా జరిగింది, ఏం చేస్తారయ్యా?
కాస్త ప్రశాంతంగా ఉండండి అమ్మా, ప్రశాంతంగా ఉండండి. మనకి మంచి చేయడం కోసమే ఉన్నతాధికారి వచ్చారు. ప్రశాంతంగా ఉండండి.
ఇలా చూడండి అమ్మా, కోపడకండి. ఇది జీర్ణించుకోలేని విషయమే. ప్రభుత్వం తరపు నుంచి నష్టపరిహారం ఎంత ఇప్పించగలమో అది వెంటనే ఇప్పిస్తాం.
అయ్యా, ఈ సువ్వలన్నీ పాత పడిపోయినందువలన అప్పుడప్పుడు ఏనుగులు ఊర్లోకి వచ్చేస్తున్నాయ్యా. అది కొంచెం సరిచేసి ఇచ్చారంటే మీకు పుణ్యంగా ఉంటుందయ్యా.
దాని గురించి 3 నెలల క్రితమే నేను చెప్పాను సార్.
సరే, నేను ఈ విషయం వెంటనే డిఎఫ్ఓతో మాట్లాడి ఏర్పాటు చేస్తాను. అలాగే మీరు కూడా ఆవుల్ని గేదెల్ని ఫారెస్ట్ లో మేపకుండా మాకు సహకారం అందించండి. సరే, వెళ్ళొస్తాను.
తప్పుకోండి, తప్పుకోండి, తప్పుకో. ఏ బాబు తప్పుకో. వెనక్కి రా.
ఫార్మాలిటీస్ త్వరగా పూర్తి చేయండి.
Sir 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 ఆగండి సార్. ఈ ఏనుగులు మా పంటల్ని మమ్మల్ని పండించుకోనియకుండా ఇలా దాడి చేస్తే మా వ్యవసాయం మేము ఎలా చేసుకోం సార్?
మీరు అడవులు నరికేసి వల్లకాడు చేస్తూ ఉంటే ఏనుగులు రాకుండా ఎలా ఉంటాయి? అదేమి మీ ప్రాంతానికి రాలేదు, మీరే దాని ప్రాంతాన్ని ఆక్రమిస్తున్నారు.
సార్, మేమెందుకు సార్ అలా చేస్తాం? పనికొచ్చిన వాళ్ళు ఏదో తెలియకుండా అలా చేసి ఉంటారు సార్.
పని చేయడానికి వచ్చిన వాళ్ళ ముందు ఆ మొక్కల్ని పెరగనివ్వండి. రేంజర్ గారు చూసారంటే పెద్ద గొడవ అయిపోతుంది.
అలాగే సార్. ఏదో
జాగ్రత్త అయ్యా. మారీసు, నువ్వు అంబులెన్స్తో పాటు వెళ్ళు.
ఎంత పని జరిగిందయ్యా.
నేను అంబులెన్స్ వెనకాల వస్తాను, సరేనా? వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
తీసుకుపదండి రే.
సార్.
ఏంటయ్యా, ఎలా ఉన్నారు?
ఏదో అలా ఉన్నాం సార్. మీరు సాయం చేస్తే బాగుంటాం. ఆ ఫారెస్ట్ ఉద్యోగం ఇప్పిస్తానన్నారు.
అవును నిజమేనయ్యా, మర్చిపోయాను. ఆఫీసర్ గారితో చెప్పాను, తప్పకుండా వస్తుంది. వచ్చే వారం ఆఫీస్కి వచ్చి కలవండి. సరే
సరే సార్. రే, ఎలాగైనా ఉద్యోగం తెచ్చుకొని ఫారెస్ట్ యూనిఫామ్ వేసుకొని ఊళ్ళో గవర్నమెంట్ ఆఫీసర్గా దర్జాగా తిరగలరా. ఆ తర్వాత ఇలాంటి చిల్లర పనులు చేయడం ఆపేద్దాం. ఈ ఉద్యోగం వస్తే అడవిలోకి తేనె కోసం వచ్చేవాడు, మొక్కల కోసం, చెట్ల కోసం వచ్చేవాళ్ళు వెతుకుంటూ వచ్చి మరీ డబ్బులు ఇచ్చి వెళ్తారా. ఆ డబ్బుతో మనం త్వరగా సెటిల్ అయిపోవాలి.
నాకు అలాంటి కోరికలు లేవురా. 3 పూటలు సైడ్ ఇస్తావు, ఫారిన్ బ్రాండ్ కొట్టాలి.
ఆ తర్వాత చూసుకుందాం లేరా, ముందు దర్జాగా మనం మందు తాగుదాం.
ఆ?